అధికారికి నేను రిటర్న్ లో ఉన్నటువంటి ఒక డాక్యుమెంట్ ని కూడా ఇచ్చారు. ప్రస్తుతం KTR రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అడ్వకేట్స్ తో సహా వస్తే వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అనే విషయాన్ని కూడా తను ప్రస్తావిస్తున్నారు. ఏసీబీ విచారణకు 10 గంటలకు రావాలి అని చెప్పినటువంటి టైంలో 10 గంటలకు ఎగ్జాక్ట్ గా KTR ఏసీబీ ఆఫీసు పరిసరాల్లోకి చేరుకున్నారు. కానీ తన అడ్వకేట్ టీంతో వెళ్తేనే అనుమతిస్తాను అని చెప్పి పోలీసులు ఇక్కడ అడ్డగించడంతో తను దాదాపు 40 నిమిషాల పాటు పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేశారు. ఖచ్చితంగా నేను అడ్వకేట్ టీంతో అటెండ్ అవుతాను అని చెప్పారు. కానీ ప్రస్తుతం తను ఏసీబీ విచారణకు అటెండ్ అవ్వకుండానే తిరిగి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. తను క్లియర్ గా చెప్తున్నారు, పట్నం నరేందర్ రెడ్డి విషయంలో ఈ తప్పుడు స్టేట్మెంట్ ను నమోదు చేసి తన సంతకం తీసుకున్నారు. చెప్పనటువంటి విషయాలనే పట్నం నరేందర్ రెడ్డి ఒప్పుకున్నాడు అనే విధంగా కన్ఫెషన్ స్టేట్మెంట్ ను క్రియేట్ చేశారు. సో అలాంటి పరిస్థితే నాకు ఎదురవుతుంది. నా అడ్వకేట్స్ సమక్షంలోనే నా విచారణ జరగాలి, నా అడ్వకేట్ సమక్షంలోనే నేను విచారణకు అటెండ్ అవుతాను అని చెప్పారు. కానీ ప్రస్తుతం అడ్వకేట్స్ లేకుండానే తనను అనుమతిస్తామని చెప్పడంతో దాదాపు 40 నిమిషాల పాటు తను ఎదురు చూశారు. ఇక్కడ నుంచి ఏసీబీ విచారణకు అటెండ్ అవ్వకుండానే మాజీ మంత్రి KTR వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. తను దాదాపు 40 నిమిషాల పాటు ఆర్గ్యుమెంట్ చేశారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఒప్పుకోకపోవడం, అదేవిధంగా ఏసీబీ అధికారులకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తాం, మేము ఖచ్చితంగా అడ్వకేట్స్ టీంతో వస్తాను అంటే ఏసీబీ అధికారులు కనుక అభ్యంతరం చెప్తే నేను అడ్వకేట్స్ డ్రాప్ చేస్తానని చెప్పారు. కానీ ప్రస్తుతం ఏసీబీ అధికారుల విచారణలో ఏ విషయాలైతే తను చెప్పదలుచుకున్నానో, ఏ విషయాలైతే రిటర్న్ గా ఇవ్వాలనుకుంటున్నానో అదే విషయాలను కూడా తను చెప్పినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఏసీబీ విచారణకు అటెండ్ అవ్వకుండానే KTR వెళ్ళిపోతున్నారు. విజువల్స్ లో చూడొచ్చు. తను దాదాపు 40 నిమిషాల పాటు వెయిట్ చేశారు. కానీ ప్రస్తుతం కుదరలేదు, తను నేరుగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఒక డాక్యుమెంట్ అయితే ఇచ్చారు, అందులో ఏముంది అనే విశేషాలను నేను కాసేపట్లో మీడియాకు రిలీజ్ చేస్తాను అని చెప్తా ఉన్నారు. సో ఎలాంటి వివరణ ఇచ్చారు, ఏసీబీ అధికారులకు ఏ విషయం చెప్పారు అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రస్తుతం ఒక డాక్యుమెంట్ అయితే